jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. మోక్షానికి దారి చెప్పేటటువంటి ఒక చిన్న కథను మనం తెలుసుకుందాం. ఆధ్యాత్మికంగా ఎంతో నీతిని మనకి ప్రసాదించినటువంటి కథ, చివరిదాకా వినండి. ఈ మధ్యనే జరిగిన విషయం చెప్పుకుందాం. ఒక పట్టణంలో ఒక వర్తకుడు ఉన్నాడండి. కోటీశ్వరుడయ్యాడు. ఎలా సంపాదించాడో తెలుసా? ఆయనకు ఐరన్ షాప్ ఉంది. ఐరన్ షాప్ వ్యాపారం ద్వారా లాభాలను ఆర్జించాడు. ఆయనకు ముగ్గురు కొడుకులు ఉన్నారు. వారు కూడా పెరిగి పెద్దవారు అయ్యారు. వ్యాపారంలో వారు భాగస్వాములు అయ్యారు. వారికి కూడా వ్యాపారంలో ఉన్నటువంటి మెలకువలు నేర్పాడు. అందులో ఉన్నటువంటి మెలకువలతో పాటు చిట్కాలను కూడా నేర్పాడు. వ్యాపారం చేసే విధానాన్ని కూడా తెలియజేశాడు. వాళ్ళకి వాళ్ళకి వివాహం చేసేసాడు. ఈయన ముసలివాడయ్యాడు. ఈయనకి ఒక వ్యాధి సోకిందండి. సీరియస్గా ఉంది. మంచం పైన అన్నిన్ను పడుకున్నాడు. పెద్ద పెద్ద డాక్టర్లు చెక్ చేశారు. చెక్ చేసి ఈయన మరి ఇంకా కష్టం, ఇంకా బ్రతికే పరిస్థితి లేదు అన్నారు. ఆశ వదులుకున్నారు. చాలా సీరియస్గా అయిపోయింది. ఇంకా రేపో మాపో చచ్చేటట్టుగా ఉన్నాడు. బంధువులు, స్నేహితులు అందరికీ కూడా టెలిగ్రామ్లో ఉత్తరాల ద్వారా తెలియజేసేశారండి. మెసేజ్లు ఇచ్చేశారు. అంతా వచ్చేశారు. చుట్టూరా కూర్చొని ఏడుస్తున్నారు. ఆయనకి ఇంకా భ్రాంతి పోలేదండి. కళ్ళు మూసుకున్నాడు. ఇంకా రేపో మాపో చావబోతున్నాడు. ఆరోగ్య పరిస్థితి అంత భయంకరంగా ఉంది. మంచం పైన ఉన్న వర్తకుడు ఈ ముసలాయన ఇలా అంటున్నాడండి, ముగ్గురు కొడుకులు కదా, పెద్దబ్బాయి ఎక్కడున్నాడు అని అడిగాడు. ఇక్కడ మంచం దగ్గరే ఉన్నాడు, నీ తల పక్కన ఉన్నాడు, ఏడుస్తూ కూర్చున్నాడు, నువ్వు చచ్చిపోతావని బెంగతో అని అన్నారు వాళ్ళు. అయితే నడిపివాడు ఎక్కడున్నాడు అని అడిగాడు. వాడు కూడా ఇక్కడే ఉన్నాడు, మంచం పక్కనే ఉన్నాడు, వాడు కూడా ఏడుస్తున్నాడు బెంగతో అని అన్నాడు. అయితే చిన్నవాడు ఎక్కడున్నాడు అని అంటే, నీవు చస్తావేమోనని ఇక్కడే కూర్చుని వాడు కూడా ఏడుస్తున్నాడు అని చెప్పారు. చేచా, ముగ్గురు ఇక్కడే ఏడవాలా? కొట్టు దగ్గర ఒక్కడూ లేడా? ఒక్కడు కూడా లేకుండా ఉన్నారా అన్నాడండి. చూడండి, పోయే కాలంలో కూడా భ్రాంతిలోనే బ్రతుకుతున్నాడు. వ్యాపారం ధ్యాస ఇంకా పోలేదు ఆయనకి. గీతలో కృష్ణుడు ఏం చెప్పాడంటే, అంత్యకాలంలో ఏ సంస్కారం ఉంటుందో అదే రాబోయే జన్మకు కూడా సద్గతిని కలుగజేస్తుంది అని. అర్జున, అంత్యకాలం సంస్కారం మంచిది, చాలా మంచిది. అది ఎట్లా వస్తుంది అని అంటే, అంత్యకాలంలో భగవన్నామ స్మరణ రావాలంటే చూడండి, గాంధీ మహాత్ముడి బిర్లా హౌస్లో షూట్ చేసినప్పుడు కూలిపోయాడు. అకస్మాత్తుగా చనిపోతూ ఏమన్నాడంటే, హా రామ హా రామ తారకం ఉచ్చరిస్తూ ప్రాణాలను విడిచిపెట్టాడు. అంత్యకాలంలో తారకం రావాలంటే సామాన్యమా చెప్పండి? ఎందుకు వచ్చింది? అందరికీ వస్తుందా? ఎలా వస్తుంది? అర్జున, అంత్యకాల సంస్కారం గొప్పదే, కానీ ఎట్లా వస్తుందో తెలుసా? జీవితంలో ఎల్లకాలమందు కూడా దైవ సంబంధమైనటువంటి విచారణ చేస్తూ ఉంటే, దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలను చేస్తుంటే, ఆ నామస్మరణ చేస్తుంటే అంత్యకాలంలో జ్ఞాపకానికి వస్తుంది దైవనామస్మరణ.
కనుక జీవితాంతము దైవ సంబంధ విషయంలో ఉంటూ దైవస్మరణ చేస్తూ ఉంటే అంత్య సమయంలో దైవస్మరణ జ్ఞాపకానికి వస్తుంది. కనుక అనేకమైనటువంటి విద్యలు ఉన్నప్పటికీ కూడా ఈ ఆధ్యాత్మిక విద్య చాలా గొప్పది, తరింపజేస్తుంది. సుఖదుఖాలలో కూడా సమభావంగా ఉండేటట్లుగా, స్థిరంగా ఉండేటట్లుగా, ప్రశాంతంగా ఉండేటట్లుగా మనలో ఉన్నటువంటి బాధలను పోగొడుతుంది, ధైర్యాన్ని ఇస్తుంది. ఎటువంటి దుఃఖాలనైనా ఎదుర్కొనే శక్తిని మనకి కలుగజేస్తుంది. అంత్యకాలమందు కూడా ఆ దైవనామస్మరణ చేసుకునేటటువంటి అవకాశాన్ని మనకి కలుగజేస్తుంది, జ్ఞాపకానికి తెస్తుంది. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటూ మనకి మోక్షానికి అర్హులయ్యే విధంగా చేస్తుంది ఈ దైవనామస్మరణ, ఈ దైవ ఆధ్యాత్మిక విద్య అంత గొప్పది అర్జున అని కృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్తాడు. jai srimannarayana.